చూడండి, ఏంటి ఈ పెనం చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే దోసకాయతో దోశ అండి. చాలా చాలా టేస్టీగా ఉండే దోశ. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే దోశ అండి. చాలా క్రిస్పీగాను సాఫ్ట్గాను చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ కూడా రాసుకోవాలి కొద్దిగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా చేసుకునే దోసకాయ దోశ అండి. చూడండి ఫ్రెండ్స్, దోసకాయ దోశ రెడీ. చూడండి, సాఫ్ట్ ఉండే దోశ అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా పల్లీ చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే మన ఛానల్లో ఏంటి వీడియో అంటే దోసకాయ అండి. దోసకాయతో దోశ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. రోజు ఒకే రకం దోశ కాకుండా ఇలా దోసకాయ దోశ అలా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, దోసకాయ దోశ ఎలా చేయాలో అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక రెండు ఫ్రెష్గా ఉన్నాయండి ఇవైతే దోసకాయలు, దోసకాయ దోశ. అలానే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా అండి నేనైతే. అలానే ఒక హాఫ్ కప్పు బొరుగులు అండి. ఈ బొరుగులు వేస్తే మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు అయితే. చూడండి, ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో రైస్ అయితే నానబెట్టుకుందాము. ఒక 2 అవర్స్ నానితే చాలండి ఈ దోసకాయ దోశ చేసుకోవడానికి. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఇలా ఎప్పుడైనా చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా ఇన్స్టెంట్గా చేసుకునే దోసకాయ దోశ అండి. ఇవైతే ఒక 2 సార్లు కడిగి అయితే పెట్టేసుకున్నామండి. చూడండి, ఇలా 2-3 టైమ్స్ అయితే కడిగేసి పెట్టేసుకోవాలి. ఒక 2 అవర్స్ నానినాక తీసేసుకోవడమే. చూడండి, అలానే బొరుగులు కూడా నానేసి పక్కన పెట్టేసుకోవాలి మనము. చూడండి, ఇప్పుడైతే ఈ బీరకాయ, ఈ దోసకాయ అండి, దోసకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకోవడమే. ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మనం మిక్సీలో వేసుకున్నప్పుడు త్వరగా అంటే త్వరగా ఇవైతే గ్రైండ్ అయిపోతాయి. అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మా ఛానల్లో ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, చాలా రకాలైతే చేశానండి, అయినా వ్యూసే రావట్లేదు. Please support for me, support అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బియ్యం అయితే నాన్నాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ దోసకాయ ముక్కలు, అలానే బియ్యం, నానబెట్టుకున్న బియ్యం అండి. ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో పల్లీ చట్నీ అయినా, టమోటో చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బొరుగులండి, బొరుగులు కూడా వేసేసుకోవడం. ఇప్పుడు మొత్తం అన్నీ వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీరా వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గిన్నెలో అయితే వేసేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోసకాయ దోశ అండి. చూడండి ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలి. ఫస్ట్ అయితే చట్నీ కోసం అయితే పల్లీలు అండి. పల్లీ చట్నీ చేస్తున్నా కదా, పల్లీ చట్నీకి పల్లీలు, అలానే పచ్చిమిరపకాయలు, ఒక టమోటో, ఒక ఆనియన్ అండి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పల్లీ చట్నీ అనేది దోశలోకి చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నామండి. చూడండి, దీంట్లో ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేయించుకోవాలి ఫస్ట్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పల్లీ చట్నీ. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కొద్దిసేపు అయినాక చట్నీ అయితే వేసుకోవడమే. ఫ్రెండ్స్, పల్లీలు ఫస్ట్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పల్లీ చట్నీ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయ్యాక మనం ముందుగా మగ్గించుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమోటో కూడా వేసుకోవాలి. కొబ్బరి, అలానే తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే మెత్తగా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే ఇలా వేసేసుకున్నాక దీనికి పోపు పెట్టుకున్నామంటే పల్లీ చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చట్నీ అయితే రెడీ. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా మినపప్పు, కొద్దిగా అంటే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు అండి, కొద్దిగా ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. అయితే బాగా కాలింది. ఇప్పుడైతే మనము దోశ అయితే వేసేసుకుందామండి. ఇలా చిన్నగా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశలండి ఇవైతే. ఇదైతే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా దోసకాయలో. చూడండి, చాలా చిన్నగా చాలా ముద్దుగా కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఆయిల్ కూడా వేసేసుకొని ఇట్లా చిట్టి చిట్టి దోశలు అయితే వేసుకుంటే చాలా అంటే చాలా ఇష్టంగా పడి తింటారండి పిల్లలైతే. చూసారా ఫ్రెండ్స్, చాలా త్వరగా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. ఇలా చిట్టి చిట్టి దోశలండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశ ప్లేట్లో అయితే ఇలా చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అండి. చూడండి, టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ. చూసారా, మెత్తగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశలండి ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొబ్బరి చట్నీతో తిన్నామంటే ఈ చట్నీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోసకాయ దోశ చట్నీ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, సాఫ్ట్గా చాలా అంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.